హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart Harini. ఏం లేదండి, ఈరోజు ఉదయాన్నే లేచి పనులు చేసుకుంటాను కదా, టిఫిన్ సెంటర్ ఉంది మాకు. ఆ టిఫిన్స్ తయారు చేయడానికి ఇప్పుడే రెడీ చేసుకునేసాను. ఇప్పుడు టిఫిన్స్ పెట్టేసుకుంటాను. ఇది ఉదయం అండి, ఉదయం షూట్ చేయలేకపోయాను. సాయంత్రం కూడా టిఫిన్స్ చేస్తాను కదండి, అవి వరకు షూట్ చేశాను, అవి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ గారెలు వేసేస్తున్నానండి, అదే వడలు, మినపొడలు. ఒక వాయి వడలు వేసేస్తాను, తర్వాత మిరపకాయ బజ్జీలు ఒక వాయి వేసేసాను, ఒక వాయి బోండా ముందే వేసేసానండి, అప్పుడు షూట్ చేయలేదు. ఈ మూడు రకాలు ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంతకుముందు ఇంకొక రెండు రకాలు ఎక్స్ట్రా చేస్తున్నాను, ఇప్పుడు చేయటం లేదు. వ్యాపారం ఏం లేదండి, అందుకని తగ్గిపోయిందని చాలా వరకు తగ్గించుకుంటా వస్తున్నాను. గారెలు అదే మినపొడలు వచ్చి 1 కేజీ వేస్తానండి రోజు సాయంత్రం పూటకి. ఉదయం పూట 1 కేజీ, మొత్తం 2 కేజీలు అవుద్దండి పిండి ఉదయం సాయంత్రం. చూసారు కదా, ఈ బాగా ఎర్రగా వేగిపోయాయి కదా, తీసేసుకోవాలి ఇంకా వాటిని. ముందే బోండాలు రెడీ చేసుకున్నాను కదా, అవి బోండాలు. మేము మామూలు బోండాలేనండి వేసుకునేది. ఇటు సైడ్ అంతా బీప్ పిండితో నేను బోండాలు వేసుకునేది. కొంతమంది మైదా పిండితో కూడా వేస్తారంట, మైసూర్ బోండానో ఏదో చెప్తారు కదా, అది తెలియదండి నాకు. ఇప్పుడు వాళ్ళన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాక ఇంకొక వాయి బజ్జీలు వేసేస్తాను. కొంచెం కొంచెం వేసిస్తూ ఉంటే అక్కడ పెట్టేస్తే వాళ్ళు వేరే ఆయన అమ్ముతూ ఉంటాడు. నేను ఇంట్లోనే చేసిస్తూ ఉంటానండి. ఉదయం పూట అయితే షాప్ దగ్గర చేస్తాను, ఇప్పుడు మాత్రం నైట్ ఇంటి దగ్గర ఇంట్లో చేసి లోపల చేసి అవును బయటికి ఇస్తాను. చూడండి, మిరపకాయ బజ్జీలు ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మిరపకాయని రెండింటిగా కట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం వాము ఉప్పు వేసి పొడి చేసి పెట్టుకున్నాను కదా, అది పెట్టేసుకున్నాను. అది పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. అట్లాగే పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ పిండిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముంచుకొని నూనెలో వదిలేయడమేనండి. ఇలాగ మొత్తం వదిలేసేయాలి, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మండలు పట్టేదాకా. మరీ ఎక్కువ వేసుకోకండి, అంటే తిరిగేదానికి స్థలం ఉండేటట్టు వేసుకోండి వాటికి. మళ్ళీ ఎక్కువగానే వేసుకున్నారనుకో అతుక్కోపోతాయి.
నాకు ఒక వాయికి 10 బజ్జీలు, 11 బజ్జీలు, 12 బజ్జీలు పడతాయండి. నూనె సగానికే కదా ఉండేది, ఫుల్గా కానీ పోస్తే ఇంకా ఎక్కువ బజ్జీలు పడతాయి. కానీ ఫుల్గా వేస్తే నూనె కింద పడిపోతూ ఉంటుంది. పెద్ద బాండ్లు కదండి, అందుకని నేను సగం పోసాను. ఇంకా చిన్న బాండ్లు కానీ ఉంటే ఫుల్గా వేసుకోవచ్చు. కొంచెం గ్యాప్ ఇచ్చి అవునే పోసుకోండి, సరిపోద్ది. చూడండి దాదాపు వేగిపోయాయి. మంట ఏమో మీడియంలో ఉండాలండి, మరీ అంత హై ఫ్లేమ్ కానీ పెట్టుకున్నారంటే మాడిపోతాయి. అంటే పైన ఏమో కలర్ వచ్చేస్తుంది, లోపలేమో ఉడకదు. అందువల్ల మీడియంలో పెట్టుకోండి. ఇవి వేగే లోపల ముందే చట్నీలు చేసి పెట్టేసుకున్నానండి. మామూలు పల్లీ చట్నీ చేశాను, టమోటా చట్నీ చేశాను, కారం అండి ఎర్రకారం అంటలా అది కూడా చేసి అక్కడ పెట్టేస్తున్నాను. ఆల్రెడీ బోండాలు అవి కూడా పెట్టేస్తున్నాను. ఇవి కూడా తీసుకుపోయి పోసేసి వచ్చేస్తానండి. తర్వాత మళ్ళీ ఇంకొక వాయి గారెలు వేసాము.
రోజు ఇట్టే చేస్తా డాడీ.
చూడండి వండి మా టిఫిన్స్ బోండాలు, వడలు, బజ్జీలు, మిరపకాయ బజ్జీలు అండి. పక్కన చట్నీలు. అబ్బాయి నూడిల్స్ మాస్టర్ అండి, అక్కడే షాప్ దగ్గరే ఉంటాడు కాబట్టి నూడిల్స్ వచ్చినప్పుడు ఆ పని చేస్తుంటాడు. అవి లేనప్పుడు ఖాళీగానే కదండి ఉండేది. ఆ టైంలో ఎవరైనా వస్తే కట్టిస్తూ ఉంటాడు. మా ఆయన షాప్లో సరిపోద్ది కదా, షాప్లో ఉంటాడు. నేను ఇంకా వేసుకుంటా, నేను బిజీగా ఉంటాను. అందుకని ఇక్కడ ఖాళీగానే ఎవరు రాలేదు కాబట్టి ఇప్పుడు కట్టిస్తుంటాడు. ఆల్మోస్ట్ ఎలగారం టమోటా పచ్చడి అయిపోయిందండి. ఇంకా చట్నీ ఒకటే ఉంది, ఆ టిఫిన్ ఇంకా సగం ఉంది. టిఫిన్కి వస్తే కట్టిస్తూ ఉంటాడు. ఎవరో ఒక ఆయన వచ్చాడు, వడ కావాలని అంటున్నాడండి, వడలు కట్టించాడు.
ఇలాగా అక్కడికి వస్తే అక్కడ చేస్తుంటాడు పాపం. నూడిల్స్ కానీ వస్తే నూడిల్స్ అవి వేస్తాడండి, నూడిల్స్ మాస్టర్ ఆయన. చికెన్ పకోడాకి వచ్చాడండి, అందుకని ఇప్పుడు మళ్ళీ చికెన్ పకోడా వేస్తున్నాడు. ఇలా జరిగిపోతుందండి రోజువారి మా పనులు. మా వీడియోలు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా ఫుడ్ గురించి కావాలన్నా కామెంట్ చేయండి, నేను చేస్తాను. బాయ్.